ఫ్రెండ్స్, మటన్ చికెన్ రెండు వండుతున్నా. ఇగో పచ్చల్లం, వెల్లిపాయలు, ఉల్లిగడ్డ, అన్నీ పచ్చిమిరపకాయలు. ఇగో మటన్ చూడుర్రి మంచిగా ఉంది, కడిగి పెట్టిన మటను. ఇక చికెన్ మటన్ రెండు, ఇగో చికెన్ మీరు చూసేది రెండు కూడా ఫ్రెష్గా కడిగి పెట్టిన. ఏంటంటే కొంచెం గోధుమ పిండి కూడా కలిపి పెట్టిన. గోధుమ పిండి కలిపిన అంటే మీరు పూరీలకు అనుకునేది, రొట్టెలు చేస్తున్నా, చపాతీలు చేస్తున్నా ఫ్రెండ్స్. చపాతీలు తినక బాగా రోజులాయి. ఇక అట్లనే కర్రీ ఇదేంటి కొత్తిమీర, కొత్తిమీర అయితే మంచిగా కట్ చేసి పెట్టిన. అల్లం ఏమో మిక్సీలో పట్టిన, రోట్లో దంచుతా అనుకున్నా కానీ దంచలేదు. పోపుకు దాల్చిన చెక్క, బగారా పువ్వు అన్నీ రెడీ పెట్టుకున్నా. ఇక చూడండి, ఓ దిక్కు నూనె కాలింది ఆల్రెడీ మటన్కి. ప్యాన్ పెట్టుకున్నా, ఇక పోపుకు అన్నీ వేస్తున్నా. ఎందుకంటే బగార పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ పోపుకు వేస్తే మంచి వేయంగానే మనకి గుమగుమలు, అంటే మటనో చికెనో వండుకుంటారు అనేది, లేకుంటే స్మెల్ ఎంత మంచిగా వస్తుంది అంటే బగారు వేసుకుంటారు అనుకుంటారు ఎవరన్నా. ఈ ఉల్లిగడ్డ ఇట్లా పచ్చిమిరపకాయలు అన్నీ ఫ్రై అయినాక ఇక ఇప్పుడు నేను మటన్ అయితే ఎప్పుడు ఇట్లనే వండుతా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మటన్కి ఉప్పు, కారం, పసుపు ఎప్పుడు కలిపి పెట్టా, ఇట్లా డైరెక్ట్ పోపుకు వేస్తా. ఇక అల్లం అయితే పచ్చి పోయేటట్టు ఎప్పుడైనా కూడా అల్లాన్ని వేగనీయాలి, అప్పుడు రుచి పెరుగుతుంది కూరకు, మటన్ అయినా చికెన్ అయినా. ఎందుకంటే పచ్చి అల్లం పచ్చి పచ్చిగా ఉంటే మటన్ చికెన్ రుచి అనేది డామినేట్ చేస్తుంది అన్నట్టు. అందుకే రుచి పెరగాలంటే ఇగో మంచిగా మటన్ అయితే కడిగి పెట్టిన, ఇక వేయడమే. ఇక చాలామంది ఫ్రెండ్స్ అందరు కుక్కర్లో లేస్తారు కదా, మరి నేనైతే ప్యాన్లోనే వండుతున్నా. ఇక మహా అంటే కొంచెం లేట్ అయితే కావచ్చు, కానీ ఇక నేనైతే రెండు అటోటి ఇటోటి పెడుతున్నా ఫ్రెండ్స్. స్టవ్ మీద రెండు ప్యాన్లు పెట్టి ఇక రెండు కూరలు ఒకేసారి వండుతున్నా. ఇది చూడండి, మంచిగా చక్కగా మటన్ వేసిన, ఇక కలుపుతున్నా. ఇక మటన్ ఎప్పుడు అనుకున్నా కానీ చాలా మనకు ఆకలి బాగా అవుతుంది, లేట్ అవుతుందని హైలో పెట్టొద్దు, అడుగంటుంది, సిమ్లో పెట్టుకోవాలి, అంటే మీడియంలో పెట్టాలి. ఇంకో దిక్కు చూస్తుర్రు మీరైతే ముకుడు, <laughs> ముకుట్ల మంచిగా నూనె పోసిన పోపుకు అన్నీ వేస్తుంది. ఇక అన్ని బగారా పువ్వు అవన్నీ వేసిన, దాల్చిన చెక్క గిట్ట, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ వేసి. ఇక అది ఇప్పుడైతే నేను చికెన్ గిట్ల వండుతున్నా కదా, నేను ఎప్పుడు చికెన్ వండినా కానీ చికెన్కి ఫస్ట్ మంచిగా కడిగి ఉప్పు, కారం, పసుపు అన్నీ, ధనియాల పొడి అన్నీ కూడా కలిపి పెడతా. ఒక 5-10 నిమిషాలు పక్కకు పెట్టి తర్వాత కర్రీ చేస్తా. కానీ ఇవాళ మీరందరూ కూడా మీరు ఎట్లా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇవాళ ఎగిరితం ఉండడం ద్వారా ఇక పటా పటా రెండు స్టవ్ల మీద పెట్టి, ఇగో రెండు అటు అది పోపు కోలుతుంది, ఇటు కలుపుతున్నా, ఇట్లా తొందరగా చేస్తున్నా అన్నట్టు. ఎందుకంటే లంచ్ టైం వరకు మనకి వంట కాకపోతే చాలా లేట్ అయిన కాన ఇంకా అయ్యో ఇంకా లేట్ అయింది అని మనం డిన్నర్ చేసే టైం అవుతుంది. అందుకని కొంచెం చాలా తొందరలో ఆగమేఘాల మీద ఇగో ఇట్లా వండుతున్నా అన్నట్టు. అటు కలుపుతున్నా ఇటు కలుపుతున్నా కూరలు రెండు చూడుర్రి. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు ఇలా పని. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, ఇక చికెన్ వేస్తా అని ఇక మొత్తం రెడీ పెట్టిన.
చికెన్కి అట్లా కలిపితే మంచిగా మసాలాలు అన్నీ పట్టుకుంటాయి. అల్లం చూస్తుర్రు మీరు, అల్లం అయితే ఎప్పుడైనా మంచిగా పచ్చిపోయేటట్టు వేగాలి మనం అల్లం ఏదైనా. కానీ మీకు వీలైతే రోట్లే దంచేసుకోరు, ఇంకా రుచిగా ఉంటుంది. నేను కూడా మస్తు వీడియోలల్లో రోట్లే దంచేసిన అల్లం, ఎందుకంటే మనకు టైం ఉంటే బెస్ట్, సూపర్ అట్లా. ఇక టైం లేదు కనుక ఇదైతే నిమిషంలో పని కదా ఫ్రెండ్స్. ఇక చికెన్ అయితే తొందరగా ఉడుకుద్ది. నేను ఏమనుకుంటున్నా, మటన్ కూడా తొందరగా ఉడకాలనుకుంటున్నా, ఎందుకంటే అందుకే మటన్ ఫస్ట్ స్టార్ట్ చేసిన అన్నమాట. ఇక ఇట్లా చూడండి, మనం పసుపు వేస్తున్నా, సాల్ట్ వేస్తున్నా. ఇక ఇట్లా ఇప్పుడైతే డైరెక్ట్ అన్నీ వేసి వండుతున్నా. ఎప్పుడు చికెన్ ఫ్రై చేసినా కూడా కొంచెం ముందే కలిపి పెట్టుకుంటా నేను. అన్నీ మా ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి చికెన్ ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టినాం అనుకోండి, ఆ తర్వాత మంచిగా కలపచ్చు. ఇక మటన్ అయితే కొంచెం ఎక్కువ టైం ఉడకాలి కదా, అందుకనే మటన్ని మంచిగా కలిపి, ఎప్పుడైనా మటన్ అనేది మంచిగా ఉడికినాక అప్పుడు మిర్చి పౌడర్ వేయాలి. కొంచెం ముందుగాలే వేస్తే ఇంకా లేట్ అవుతుంది ఫ్రెండ్స్ ఉడకడం. ఎందుకంటే మనం ఎంత పెద్ద అది కిలోల కానా పావు కిలో, హాఫ్ కేజీ, కిలో కానీ అది పెద్ద అండల మటన్ కానీ కొంచెం మంచిగా ఫ్రై అయినాకనే మటన్లో కారపొడి వేస్తే మంచిగా ఉడుకుద్ది అన్నట్టు. నేనైతే ఇవాళ స్పెషల్గా ఇందులో మిరియాల పొడి కూడా వేస్తా, చూస్తారు మీరు. ఇక మటన్ చూడండి చక్కగా మంచిగా వత్తులు లెక్క వేగుతుంది. మనకి కొంచెం నిదానంగా వండితే, తొందర పడవకుండా వండితే మంచిగానే ఉడుకుద్ది మటన్ కూడా. నేనైతే ఆల్మోస్ట్ ఎప్పుడు వండినా కూడా ప్యాన్లోనే వండుతున్నా. మా వారు వస్తే మాత్రం కుక్కర్లో పెట్టాలి, ఆయన తొందరగా కావాలని. ఇక చికెన్కి అయితే అన్ని పోపు మంచిగా వేగినాయి. ఇక మంచిగా అంటే మంచిగా వేగినాయి. ఇక చికెన్ వేసి తొందరగా ఫ్రై చేయాలి. చికెన్ మాత్రం ఫ్రై చేయాలనుకుంటున్నా. ఇక చూస్తారు రెండు కూరలు ఎట్లున్నాయి. షార్ట్ కట్లో వీడియో ఇక కొంచెమే ఉంది ఫ్రెండ్స్, చాలా దగ్గర వచ్చింది ఆల్రెడీ. వీడియో పోస్ట్ చేయాలి ఈ రెండు కూరలు స్పెషల్ కానీ. నేను ఫ్రెండ్స్ అందరికీ షార్ట్లు పెట్టినా కదా చేస్తా అని, ఇక అందరైతే నా ఫ్రెండ్స్ మస్తు మంది మెసేజ్ చేసారు, ఏమైంది వీడియో పోస్ట్ చేయలేదు అని. కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి. ఇక చికెన్ అయితే ఈ విధంగా వండుతున్నా, ఫ్రై కావాలి. చికెన్ ఏమో ఫ్రై, మటన్లో కొంచెం సూప్ పెడతా అనుకుంటున్నా, ఎందుకంటే చపాతీలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చపాతీలు ఉన్నాయి కనుక అట్లా చేద్దాం అనుకుంటున్నా. ఆల్మోస్ట్ ఇప్పుడు పిల్లలు ఎక్కువ ఫ్రైలే తింటున్నారు. ఫ్రై అనగానే ఏదో బాగా నూనె ఏం పోయలే, మీరు చూసిర్రు కదా నా వంటలు ప్రతిదీ కూడా తక్కువ నూనెతోనే చేస్తా. ఇక చక్కగానైతే వంటలు అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇక నాకు ఇంకా చపాతీలు చేసుడు ఉంది. ఇక ఇట్లా చికెన్ కూడా రెండోసారి తీసే వరకే మంచిగా మంచిగా గోలుతుంది చూడండి, సూపర్గా ఫ్రై అవుతుంది చికెన్. మటన్ కూడా ఇక ఇట్లా ఫ్రై అయింది ఫ్రెండ్స్.
ఇట్లా మనం ఎప్పుడు చికెన్ మటన్ సండే వచ్చిందంటే అందరికీ పండగనే కదా మరి. అందుకని తప్పకుండా మనం నాన్ వెజ్ చేపలు కానివ్వండి, చికెన్ మటన్ వండినప్పుడు అందులోకి ఏం కావాలని ప్రశాంతంగా అన్నేసి వండితే మంచిగా ఉంటుంది కూరలు. ఇట్లా ఏంటంటే మనం హైలో పెడితే మంచిగా పీసెస్ అన్నీ అడగంటుతాయని మంచిగా కలుపుతున్నా. తొందర అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్, చాలా తొందరగా కావాలి కావాలని ఉంది. ఇక మిర్చి పౌడర్ అయితే వేస్తున్నా చూడుర్రి. ఇక ఈ కారపొడిలో మిర్చి పౌడర్ నేను పట్టించింది, అట్లా రెడీమేడ్ అది ఇది కాదు. నాది ఆకుపొడి కానీ ఇది ఏంటి తోటకాయలది, తక్కువ కారం ఉంటుంది అన్నట్టు ఫ్రెండ్స్. ఇటు మటన్ కూడా మంచిగా వత్తు లెక్క వేగింది, అందుకని ఇక మటన్లో కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. మటన్ చికెన్లో రెండిట్లా మిర్చి పొడి వేసి, ఇక మిర్చి పౌడర్ వేసిన తర్వాత నేను కొంచెం అంతా మసాలా కూడా వేస్తున్నా. అదేంటిదంటే స్పెషల్గా ఈరోజు మిరియాల పొడి వేసిన కొంచెం అంత చికెన్లో. ఎందుకంటే మనం మిరియాల పొడి అనేది జలుబు అది ఇది అయినప్పుడు, జలుబు అయినప్పుడు తప్పకుండా వాడుకోవచ్చు, అందుకనే నేను వేసిన ఫ్రెండ్స్. ఇట్లా చికెన్ మటన్ కూరలు ఎప్పుడు ఉడకాలి, ఇంకా నాకైతే చపాతీలు చేయాలి, ఇవన్నీ పనిది అయిపోతేనే మనకు పని తీరినట్టు ఉంటుంది. ఎందుకంటే ఇక వీడియో అయితే చాలా దగ్గరకు వచ్చింది, మస్తు అంటే మస్తు దగ్గరకు వచ్చింది. ఇవాళ మీరు ఏం స్పెషల్ చేశారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక అట్నే మన వీడియోకి లైక్ ఇవ్వండి, మన వీడియోలన్నీ కూడా ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కూరలు అయితే నిమిషాలలో అయిపోద్ది. ఇక వీడియో అయితే చాలా దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. ఇక మిరియాల పొడి అని చెప్పిన కదా మీకు, ఇక ఇట్లా చికెన్లో మిరియాల పొడి వేస్తున్నా. ఎందుకంటే కొంచెం అంతా జలుబు అనిపిస్తుంది పిల్లలకి, అందుకని ఇట్లా గొంతు పట్టడం జలుబు అది ఇది అయినప్పుడు ఎవరికైనా మీకు కూడా చెప్తున్నా, ఇట్లా మిరియాల పొడి అనేది ఔషధం లాంటిది. ఆహారంలో మనం వేసుకోవడంలో అన్నిట్లో కూడా వేసుకోవచ్చు మీకు తినాలని ఉంటే. స్పెషల్గా నేనైతే ఇవాళ చికెన్లో వేస్తున్నా ఫ్రెండ్స్. మిరియాల పొడి చికెన్లో వేసుకుంటే చాలా హెల్త్కు మంచిది. మనం గరం మసాలాలు వేస్తాం కదా, అట్లనే ఇంకా చేపల కూరల్లో అయితే తప్పకుండా వేస్తాం కదా, మిరియాల పొడి లేనిది అసలు చేపల కూర అండం. ఇక చూడండి, చూస్తుండగానే మీకు షార్ట్ కట్ చెప్పిన కదా వీడియో, ఇక షార్ట్ కట్లో ఇక లవంగాల పొడి వేస్తున్న మసాలాలు. ఇక మసాలా అయితే చల్లుతున్నాయి. ఇక దించుడే, వీడియో దగ్గరకు వచ్చిందని చెప్పిన కదా, చూస్తుండగానే ఉడికింది ఫ్రెండ్స్ కూరలు అయితే. నిజంగా నాకు ఎంత తొందర ఉందో, ఇగో గింత అయింది మటన్ ఉడికినాక చూడురి, కొంచెం రసం అట్లా కొంచెం కొంచెం మంచిగా ఫ్రై అయినాక మంచిగా ఉడికినాక ఇక మసాలా చల్లుతున్నా. ఇక మసాలా దంచి మసాలా చల్లిన తర్వాత ఇక చూడుండ్రి, ఇక మీరు లాస్ట్కు చూస్తారు వీడియో ఎంత బాగుంది.
నేను అనుకున్నాను ఎంత లేట్ అయిద్దని, కొత్తిమీరాకు వేస్తున్నా ఫ్రెండ్స్. ఇక మా చిన్న పాపకు కనబడకుండా కొత్తిమీరాకు కొంచెం అంతా వేసిన ఎక్కువనే. కానీ అందరు కూడా ఇట్లా చికెన్ మటన్ వండినప్పుడు కొత్తిమీర వేస్తే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. కొత్తిమీర మటన్ చికెన్లో కొత్తిమీర వేసినప్పుడే స్పెషల్ ఉంటుంది కదా, కూర రుచి పెరుగుద్ది, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. మరి మీ అందరికీ కూడా ఈరోజు చాలా స్పెషల్, వెంటనే వీడియో పోస్ట్ చేస్తా అని అన్న, అందుకనే ఇక ఆగమేఘాల మీద చికెన్ మటన్ అయితే వండుతున్నా. మొత్తం ఇక కూర వండడం అయితే అయిపోయింది. ఇక ఆలస్యం, రండి ఇక తొందరగా రండి, అందరం కలిసి చికెన్ మటన్ వడ్డించుకొని తిందాం ఫ్రెండ్స్. రండి మరి తొందరగా. ఇక మొత్తం మీద నేను అనుకున్నది ఇంత టైంలో ఇవి రెండు కూరలు అయితాయా కావా అనుకున్నాను, రెండు అయితే అయినాయి. నిజంగా చెప్పాలంటే ఎంత హడావిడిలా చేసినో ఈ రెండు కూరలు చేస్తున్నానో, మస్తు ఇటు అన్నీ కట్ చేసి పెట్టడం. ఇప్పుడు మనం ఒకటి వండినప్పుడే మనం అయ్యో ఎట్లా అంటాం. ఇక చపాతీలు మీరు చూస్తున్నారు, చపాతీలు అయితే ఇప్పుడు నేను ఏం చేసిన అంటే తినే మందం కాల్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు వేడివేడిగా తినే మందం కాల్చి ఇచ్చిన. ఇక మటన్ రెడీ, చికెన్ రెడీ. ఇక మనం భోజనం చేయడం, రండి అందరం కలిసి భోజనం చేద్దాం. వీడియో అయితే అయిపోతుంది. ఇక చూడండి వడ్డించుతున్నా, వేడి వేడిగా వడ్డించుతున్నా మీకోసమే ఫ్రెండ్స్. చూడండి నేను వడ్డించేది అయితే మటన్ కర్రీ, చపాతి వేశాను, మటన్ కర్రీ తిందాం రండి, తినండి. ఎలా ఉంది mutton curry, chicken curry comment బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరి మన వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి. వేడి వేడి మటన్ చికెన్ ఎంటదెంట చపాతీలు చేసిస్తా, ఓకేనా ఫ్రెండ్స్? వెంటదెంట చేసిస్తా నేను, రండి తిందాం. తప్పకుండా మన వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా మన వీడియోలు పంపుండి, షేర్ చేయండి. ఇక అందరు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోలు అన్నీ కూడా మంచి మంచివి పెడతా, తప్పకుండా చూడుర్రి అన్ని వీడియోలు. అందరు మన యూట్యూబ్ ఛానల్ అంటే నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ, నా ఫ్యామిలీ అందరూ చూడాలని మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తున్నా, అందరు కూడా తప్పకుండా చూడుర్రి. ఏమన్నా మీకు ఇంకా కామెంట్ అయితే పెడితేనే లేరు, కామెంట్లు పెట్టండి ఏది ఎట్లుంది ఏంటిది అనేది. ఇక చపాతీలు అయితే మామూలుగా ఇప్పుడు తినే మందం చేసిన, మీరు రండి తొందర తొందరగా చపాతీలు చేసిస్తా. వేడి వేడిగా కూరలు రెడీ, మటన్ చికెన్ రెడీ. మరి ఇక రండి మనము చికెన్ మటన్ ఎట్లుందో రుచి చూద్దాం ఫ్రెండ్స్, తినండి.